హాయ్ అండి, welcome to my channel Vijaya Rangoli. నేను chicken curry అయితే రెడీ చేశాను అనమాట. సో అందరూ chicken curry చేసుకుంటారు, స్పెషల్ ఏముంది అనుకుంటారా? chicken curry చేస్తూ మీకు ఒక విషయం చెప్దామని చేశాను అనమాట. లాస్ట్ టైం ఒకసారి చికెన్ చేసినప్పుడు కొంచెం కారం ఎక్కువైపోయింది, మసాలా ఎక్కువైపోయింది. సో తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనమాట. అంటే కొంచెం ఘాటు ఎక్కువ ఉన్నది, కారం ఎక్కువ ఉన్నది, తినలేకపోయినాము. సో అందుకని ఈసారైనా కొంచెం జాగ్రత్తగా చికెన్ చేద్దాము అని చేస్తున్నాను అనమాట. ఘాటు ఎక్కువైపోయింది, మసాలా ఎక్కువైపోయింది అని చెప్పాను కదా. సో అది నేను ఏం చేశానంటే నైట్ చేశాను అనమాట. అట్లా కొంచెం ఎక్కువైపోయింది కదా, మార్నింగ్ ఏం చేశానంటే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి అందులో ఇంకొంచెం ఆనియన్స్, టొమాటో వేసాను అనమాట. టొమాటో వేసి ఆనియన్ వేసి మళ్ళీ అవి ఫ్రై చేసి ఇందులో ఉన్న పీసెస్ అందులో వేసి చేశాను అనమాట. సో అప్పుడు కొన్ని వాటర్ ఎక్కువ వేసాను, అంటే వాటర్ ఎక్కువ అంటే ఎక్కువేం కాదు, ఇంకొన్ని వాటర్ తీసుకొని చేశాను అనమాట. నెక్స్ట్ డేకి మంచిగా సూపర్గా కుదిరింది, కొంచెం కారం తగ్గిపోయింది అనమాట. సో ఈసారైనా కొంచెం జాగ్రత్తగా చేద్దాం అనుకున్నా, కానీ ఫస్ట్ టైం తెలుసా నేను ఎప్పుడు ఇప్పటివరకు అంత కారము అంత వేయలేదు. ఈసారి ఏమైందంటే అది కారము అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఆ కారం అనేది కొంచెం ఎక్కువ స్పైసీ ఉందన్నమాట. ఫస్ట్ టైం యూజ్ చేసినాము, అంటే రెగ్యులర్గా వాడుతూ ఉంటే కారం ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది కదా. అది ఈసారి పట్టించిన కారము ఆ నెక్స్ట్ డేనే వాడేసరికి అది తెలియలేదనమాట. సో కొంచెం వేసినా కాకపోతే ఎక్కువ అయిపోయింది. సో దానివల్ల కారం ఎక్కువైందనమాట. ఇంకా నేనే ఆ రోజు చాలా అంటే చాలా ఫీల్ అయిపోయినా, ఏంటి ఇలాగా ఇంత కారం అయిపోయింది అని చెప్పి. ఇంకా నెక్స్ట్ డే దాన్ని సెట్ అయిపోయింది అనుకోండి. సో అందుకని ఇలాగైతే జాగ్రత్తగా చేద్దామని చేస్తున్నాను అనమాట చికెన్ ఇంట్లో. ఈ chicken curry అంటే ఒకటండి, మా ఇంట్లో ఎప్పుడైనా సరే chicken curry చేస్తే ఖచ్చితంగా లెగ్ పీస్ అయితే కన్ఫర్మ్ అండి. లెగ్ పీస్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకు అంటే ఇంకా మా వారు పీసెస్ కంటే ఫస్ట్ ఒక లెగ్ పీస్ తినేస్తారు, కొంచెం సూప్ తింటారు అంతే. ఇంకా మళ్ళీ ఇంకా పీసెస్ అయితే తినరు ఎక్కువ అట్లాగా. అందుకని చెప్పి లెగ్ పీస్ చాలా ఇష్టపడతాడు. ఇంకా నాకేమో పీసెస్ కొంచెం చిన్న చిన్నగా ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది కదా అని నా ఫీలింగ్. తనకేమో ఒక లెగ్ పీస్ ఉంటే చాలు, మిగతా కర్రీ అవసరం లేదు, తనకి అంత ఇష్టం అనమాట. ఇంకొకటి చికెన్ ఖచ్చితంగా అంటే అందరూ చేసుకుంటారు చికెన్, కాకపోతే అప్పుడప్పుడు చికెన్ ఎందుకు ఉడికినట్టు అనిపించదండి. అది నాకే అనిపిస్తుందా లేకపోతే అందరికీ అనిపిస్తుందా నాకు తెలియదు, కానీ అప్పుడప్పుడు చికెన్ ఉడకలేదేమో అనిపిస్తుంది లైట్గా. కానీ ఓకే, మరి నాకే అట్లా అనిపిస్తుంది అనుకుంటా నేను. సో ఈ విధంగా అయితే కుక్ చేసుకున్నాను కదా. ఈసారి అయితే కారం చూసుకొని జాగ్రత్తగానే వేసుకున్నాను.
ఇందులో కారము, ఉప్పు, మసాలా అవన్నీ వేస్తాం కదా, సో వేసేటప్పుడు ఆ వీడియో అయితే స్కిప్ అయిపోయింది. ఇంకా ఫైనల్గా ఎలా రెడీ అయిందో, ఎలా కుక్ అయిందో అది మాత్రమే ఉంటుందన్నమాట. సో నేను ఒక పక్క చికెన్ చేస్తున్నాను కదా, మరొక పక్క బగారా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నేను చికెన్లోకి బగారా రైస్ చేసేటప్పుడు వాటర్ ఉంటుంది కదా, అది వాడాను అనమాట. రైస్ అంటే రైస్ వేయక ముందు వాటర్ తీసాను అనమాట. సో ఆ వాటర్ చికెన్లో వేసిన, బియ్యం వేసిన తర్వాత వేస్తే చికెన్ పాడైపోతుంది, కానీ బియ్యం వేయకంటే ముందే రైస్ కొన్ని తీసి వేసాను అనమాట. కర్రీ అయితే సూపర్గా వచ్చేసింది అనమాట. ఇది అండి video. Thank you so much.